నమస్కారం, RTI9 news కి స్వాగతం. ధర్మారెడ్డిపల్లి గ్రామ సమీపంలోని రైల్వే బ్రిడ్జి కింద రోడ్డు మరమ్మత్తు వెంటనే పూర్తి చేయాలని గజ్వేల్ మండల అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్ అన్నారు. గజ్వేల్ నుండి చేగుంట వెళ్లే రోడ్డు మార్గంలో గజ్వేల్ కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ధర్మేడిపల్లి గ్రామం సమీపంలోని రైల్వే బ్రిడ్జి కింద నాసిరాకం రోడ్డు వేయడం వలన దాదాపు 20 రోజులు క్రితం ఇనప రాడ్లు పైకి రావడం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. కావున R&B అధికారులు వెంటనే ప్రమాదాలు జరగకుండా సూచిక బోర్లు ఏర్పాట్లు చేసి వెంటనే రోడ్డు మరమ్మత్తు పన్నులు పూర్తి చేయాలని బీజేపీ గజ్వేల్ మండల అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం మండల కార్యదర్శి శాతం స్వామి, ధర్మడిపల్లి బీజేపీ నాయకులు శ్రీరామ్, నగేష్, కనకరాజు, రామస్వామి, కనకయ్య, నవీన్, మనోహర్ తదితరులు పాల్గొనడం జరిగింది.